అబ్బాబా, ఇది
ఎలా వస్తుందండి ఇది?
కర్ర ఇరిగిపోయిందా?
కర్ర ఇది లేదండి, కర్ర కూడా ఇరిగిపోయింది. నాదైతే కర్ర ఇరిగిపోయింది.
కర్ర అంటే మొదలు కదిలితే ఇంకా రాదు,
మొదలుకి వెళ్తే రాదు కర్ర. దాని మాదగారు ఉండండి, రాను మా మాదగారు
మరీ దారుణంగా ఉంది.
ఇలాగే ఉందండి ఎక్కువ పొలం మాది ఒకటి రెండు గారు. అలాగే మా దగ్గర రమ్మనండి. అలాగే మా దగ్గర వెనక్కి అబ్బాయి మా దగ్గర
నేను వస్తాను. నమస్తే అండి.
అందులో గెల్లొకటి ఇలాగ తీసి
మా దగ్గర వస్తున్నారండి. నేను
ఏమండి ఏమండి
మా దగ్గర వస్తున్నారు, వస్తున్నారు మా దగ్గర. మాధవనయ్య రండి రండి.
వెళ్దాం. వెళ్ళిపోనా? ఉంటా ఉంటా. మీరు చేస్తున్నారా? ఇప్పుడు ఇందులో రెండు, అసలు రైతు, కౌలు రైతు ఇద్దరు, అవును కదండి?
అంతే అండి. ఇప్పుడు అదొకటి నిలబడిన చేను కూడా ఇంకేందండి, పక్క కదిలిపోతుంది గుడ్డు.
మొదలు మొదలు మొదలు
ఏ ఇప్పుడు ఈడో ఇక్కడ ఇక్కడ కూడా కట్ చేసుకుంటాడు అండి. వాడు దాన్ని నీరు ఎడతాడు, మందు ఎడతాడు కానీ బట్ ఇటు బస్సులు ఈ చేను అయితే ఏంది గొడ్డు పోతాయండి.
మొదలు మొదలు
గొడ్డు వచ్చేస్తుంది.
మొదలు మొదలు కదిలిపోతే
లేదు.
అయ్యో
అది ఏం చేయాలో తెలదండి.
చూద్దాం, ఎనిమిది చేద్దాం. వాళ్ళ లెక్కల ప్రకారం అయితే ఏడు ఏడు వేలు ఉంటుంది మనకి మొత్తం. నాకు తెలిసి నాలుగు మండలాల్లో ఏడు వేలు అరటి వేస్తారు. అరటిలో వెయ్యి ఉంటుందండి. వెయ్యి కదా, ఇంక ఎక్కువ అయింది నేను ప్రెజర్ చేస్తున్నాను. ఏం చేయాలి చూద్దాం. ఉంటుంది ఉంటుంది. అది ఎనిమిది చేద్దాం. కొత్తపేట నియోజకవర్గంలో నిన్న కురిసినటువంటి అకాల వర్షాలు, అదేవిధంగా ఈదురు గాలికి రైతాంగం అంతా కూడా విపరీతంగా నష్టపోయారు. ముఖ్యంగా ఎవరైతే మరి అరటి ప్రధానంగా వేస్తున్న రైతు సోదరులు ఉన్నారో సుమారు కొత్తపేట నియోజకవర్గంలో ఏడు వేల ఎకరాలు ఉంటే అందులో సగానికి పైగా ఇవాళ నష్టం వాటిల్లిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే సుమారు ఎకరానికి వచ్చి రెండు లక్షలు పెట్టుబడి పెడితే నిన్న వచ్చేటువంటి ఈదురుగాలికి మొత్తం పంట అంతా కూడా నేలమట్టం అయినటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క గ్రామంలో కనిపిస్తూ ఉంది. కేవలం ఈ యొక్క అరటే కాదు, ఏదైతే వరి ధాన్యం కూడా ఈసారి పంటలు చక్కగా పండాయి, రైతులంతా కష్టపడి పనిచేశారు, పాపం బాగా పంటలు పండాయి, ఎకరానికి యాభై యాభై బస్తాలు వచ్చాయనేటువంటి ఆనందంలో మరి రైతంతా కూడా ఉన్నారు. అటువంటి తరుణంలోనే నోటికి అందినటువంటి నోటికి అందినటువంటి పంట ఈరోజు నేలమట్టం అయిపోయి నీళ్లపాలు అయిపోయిన విధంగా మరి కళ్ళాల్లో ఉన్నటువంటి ధాన్యం అయితే అసలు బస్తా తీసుకునే పరిస్థితి లేకుండా మొత్తం తడిచిపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. అలాగే కంద కానీ ఉన్నటువంటి పసుపు కానీ మరి పూర్తిగా తల ఇరిగిపోయే పరిస్థితి ఏర్పడింది.
తలీదు.
అలాగే ఏదైతే మరి ఉన్నటువంటి దొండపాదులు దొండపాదులు కూడా పందిరులతో సహా పందిరులతో సహా వేసుకున్న పెట్టుబడి అంతా నేలమట్టం అయిపోయే పరిస్థితి ఇవాళ కనపడుతూ ఉంది. మరి ఈ ఈ యొక్క పరిస్థితుల్ని చూసి చూసి వెంటనే ఉన్నటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే ఏ ఏ ఏ యొక్క కాలంలో పంట నష్టపోతున్నారో మళ్ళీ అదే సీజన్లో వారికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ముందు అధికారులు ఇమీడియట్గా ఎన్యూమరేట్ చేయాలి, రైతులు ఇబ్బందులు ఉన్నారని చెప్పి నేను అడుగుతున్నా. అలాగే గతంలో కొత్తపేట నియోజకవర్గం గతంలో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇలాగే నష్టం ఏర్పడినప్పుడు పదకొండు కోట్ల రూపాయలు వస్తే అందులో ఆరు కోట్ల రూపాయలు మరి ఎకరానికి పదివేలు చొప్పున రైతులకి మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి పదివేల రూపాయలు అప్పుడు ఇప్పించగలిగాం. మళ్ళీ అదే రకంగా మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ నష్టాన్ని కూడా భర్తీ చేస్తూ రైతుకి కొంతవరకు రైతుకి కొంతవరకు మరి అండగా దండగా నిలబడాలనే ఉద్దేశంతో మళ్ళీ వచ్చేటువంటిది జగన్మోహన్ గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో. కాబట్టి మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎలా అయితే గతంలో ఆదుకున్నారో అలాగే రైతాంగానికి ఆదుకుని వారికి అండగా దండగా ఉండే విధంగా మరి పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాకుండా నేను కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. మిచాంగ్ మిచాంగ్ తుఫాన్లో కూడా ఎన్యూమరేషన్ చేసి పంపించడం జరిగింది. అలాగే అధికారులు తక్షణమే స్పందించి మరి ఇవన్నీ కూడా ఎన్యూమరేట్ ఎన్యూమరేట్ చేసి పంపించి రైతును ఆదుకోవాలని కోరుతున్నా. ఇవాళ రెండు లక్షలు పెట్టుబడి పెడితే మళ్ళీ అందులో కనీసం ఒక పదివేలు కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేకుండా ఇట్లా చేతికి అందినటువంటి పంట ఇట్లా సగంలో మరి నాశనం అయిపోయింది. ఏది ఏమైనా చాలా దురదృష్టమైనటువంటి మరి సంఘటన. రైతు మీద ఏదో కక్ష ఉన్నటువంటి విధంగా నిన్న వచ్చేటువంటి యొక్క ఆ సుడిగాలి కానీ ఆ వర్ష వ్యవస్థ కానీ ఒక రెండు మండ రెండు గంటల సేపు మొత్తం నియోజకవర్గం అంతా కూడా పంటలన్నీ కూడా అతలాకుతలం చేసేసి నేలమట్టం చేసేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఏది ఏమైనా రైతుకి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి ప్రభుత్వం ఉంటుంది. ఎవరు రైతులు బాధపడాలని పని లేదు, వారికి అండగా ఉంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం. ధన్యవాదాలు.